నెల్లూరు జిల్లా ఉదయగిరి నియోజకవర్గం వరికుంటపాడు మండలంలో ప్లాస్టిక్ కోడిగుడ్లు కలకలం సృష్టించాయి. అండ్రావారిపల్లిలో ఆటోలో వచ్చిన వ్యాపారి కోడిగుడ్లు అట్టపెట్టెలు వంద నూట ముప్పై అని చెప్పడంతో తక్కువని కొనుగోలు చేసిన గ్రామస్తులు మోసపోయారు. రోజురా రోజువారుగానే కోడిగుడ్లు ఉడకబెట్టిన మహిళలు ఎంతసేపు ఉడకబెట్టినా ఉడకని గుడ్డు సంగతేమిటో చూశారు.
ఐవరీ కలర్
గుడ్డు కింద వేస్తే కూడా పగల్లేదు.
మరి అనుమానాలు రాలా, ఎర్ర షేడుగా ఉంది.
ఉడకబెట్టిన కోడిగుడ్డును ఒలుస్తుండగా సాగుతున్న సొనను చూసి ఇది ప్లాస్టిక్ గుడ్డు అని నిర్ధారణకు వచ్చి మోసపోయామని గ్రహించిన మహిళలు.
మాయ. ఈ ఈ గుడ్లు తెల్ల కోళ్ళు బతుకోళ్ళు.
గుడ్డు అయితే తెల్లగా ఉంటుంది. ఇది నకిలీ గుడ్డుగా మాదిరిగా ఉంది కాబట్టి ఇది ఇది ఒక కలర్గా ఉంది.
ఎంతసేపు
ఎంతసేపు ఉడికినా ఇట్లానే ఉంటుంది గట్టిగా. అది మాత్రం బాగానే ఉడుకుతుంది, తొందరగా ఉడికింది.
ఈ నకిలీ కోడిగుడ్డు, ఈ నకిలీ కోడిగుడ్డును ఉడకబెట్టి పొక్కు తెలిసేటప్పుడు అది ఈ విధంగా ప్రత్యేకంగా లేయరు, ఈ వైట్ లేయరు రబ్బర్ లాగా ప్లాస్టిక్ లాగా ఈ లేయర్ చూడండి.
అదిగో.
అదిగోండి, వైట్ చూడండి ఎలా వస్తుందో, బ్యాడ్ గా వస్తుంది చూడండి.
గుడ్డ పగిలిద్ది కదా, అట్లా ఉన్నాయి అన్నీ.
అది వైట్ లిక్విడ్ వైట్ ఎగ్స్. నిన్న కాల్ అమ్మేసాను. అమ్మో, వేడి నీళ్ళలో.
చేసి రబ్బర్ గుడ్లు ఇచ్చిపోయారు మాకు.
ఎంత
అవి కొన్నా మూడు నూట ముప్పైకి.
ఏమైందమ్మా గుడ్లుగా? ఏమైంది ఒకటిగా?
ఏమైంది, మురిగిపోయిందా?
మాకు నిన్న ఇక్కడ ఎగ్స్ అమ్మేసి వెళ్ళారండి. ఈ ఎగ్స్ ఓపెన్ చేస్తే లోపల వైట్ది తక్కువ, ఎల్లోది ఎక్కువగా ఉంది పెద్దగా చూసేదానికి. అండ్ ఓపెన్ చేస్తే బ్యాడ్ స్మెల్ కూడా వస్తూ ఉంది. అండ్ బాగే లేవు అసలు ఎగ్స్.
నూట ముప్పై రూపాయలు అనేసరికి విరివిరిగా కొనేశారు. అది ఎంత ఉడకబెట్టినా ఉడకక ఒరిజినల్ కోడిగుడ్లు ఏ విధంగా ఉడుకుతాయో ఆ విధంగా ఉడుకుతాయని చెప్పేసి మహిళలు చూస్తే అది అది కోడిగుడ్డు లాగా లేదు. ఎంత ఎక్కడ కింద వేసి పడేసినా కింద పడేసినా కూడా అది స్ప్రింగ్ లాగా ఎగురుతుంది కానీ అది పగలడం లేదు. కాబట్టి వెంటనే ఇలాంటి ఘరానా మోసగాళ్ళని తక్షణమే ఏ గ్రామంలో సంచరిస్తున్నా పట్టుకుని పోలీస్ సంబంధిత పోలీస్ స్టేషన్లలో అప్పగించి ఇలాంటి ఘరానా మోసగాళ్ళని మోసాలు ఎక్కడా చేయనీయకుండా చట్టరీత్యా చర్యలు తీసుకోవాలని చెప్పి కోరుకుంటా ఉన్నాం.